బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరాం రెడ్డి గారు, బొడిచెర్ల మార్క్బాబు గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లె కాలనీ, తాటిపత్రి, అనంతపురం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరాం రెడ్డి గారు, మార్కాపురం బొడిచెర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరాం రెడ్డి గారు, బొడిచెర్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. ఒకటో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరాం రెడ్డి గారు, బొడిచెర్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వారు బయలుదేరి రావాలి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో దోరసిలి గురువురెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లె, అనంతపురం జిల్లా.
తిండి నక్షత్రారెడ్డి నాలుగో జత వారు బయలుదేరి రావాలి. ఐదో జత వారు రెడీగా ఉండాలి. అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఒక్క సెకండు వెనుకంజలో ఉన్నవి. తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయి రామరెడ్డి గారు బొడిచెర్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పల్లి వారు బండను బహుకరించారు. తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు బొడిచెర్ల వారి జత ప్రదర్శనిస్తున్నాయి. తిండి నక్షత్ర మార్కాపురం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల యాభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు బొడిచెర్ల మార్కాపురం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రావాలి.
ఐదో జత వారు రెడీగా ఉండాలి. తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరాం రెడ్డి గారు, బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరాం రెడ్డి గారు, బొడిచెర్ల మార్కాపురం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పద్నా ఐదు నిమిషముల ఉన్నది. ఐదు నిమిషముల ఉన్నది. నాలుగో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు నిమిషముల మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచెర్ల, మార్కాపురం మండలం, ధ్రువ సాయిరామరెడ్డి గారు, బొడిచెర్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రావాలి, నాలుగో జత వారు రావాలి. తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు, తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు, బొడిచెర్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండు నిమిషముల ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు బొడిచెర్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రావాలి. ఐదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిండి నక్షత్రారెడ్డి గారు బొడిచెర్ల వారి జత ప్రదర్శనలో. తర్వాత జత వచ్చినాయండి.